పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్లోని శక్తివంతమైన వాటిలో ఒకటైన F-16 ఫైటింగ్ ఫాల్కన్ యుద్ధ విమానాల్ని ఆపరేషన్ సిందూర్ సమయంలో భారత్ కూల్చింది. అయితే అది నిజమా కాదా జవాబు చెప్పేందుకు వాటిని తయారు చేసిన అమెరికా నిరాకరిస్తోంది. దాని గురించే వివరాలు కావాలంటే పాకిస్తాన్నే సంప్రదించాలని సూచిస్తోంది. గతంలో బాలాకోట్పై భారత్ మెరుపుదాడుల సమయంలోనూ అమెరికా ఇలాగే F-16ల నష్టంపై అబద్ధం చెప్పినట్లు తెలుస్తోంది.
ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్కు చెందిన అమెరికా తయారీ F-16 యుద్ధ విమానాలను భారత వాయుసేన నేలమట్టం చేసిందన్న అంశంపై సమాధానం చెప్పేందుకు అగ్రరాజ్యం నిరాకరిస్తోంది. F-16 ఫైటర్ల కూల్చివేతపై వివరాల కోసం పాక్ ప్రభుత్వాన్ని సంప్రదించాలని యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ తెలిపింది. నిజంగా F-16లు కూలాయా లేదా అన్నది అమెరికాకు ఖచ్చితంగా తెలుసు. ఎందుకంటే పాక్లోని F-16 జెట్లను అమెరికాకు చెందిన టెక్నికల్ సపోర్ట్ టీం TST నిర్వహిస్తోంది. ఆ బృందం నిరంతరం పాకిస్తాన్లోనే ఉంటూ F-16 ఫైటర్లను నిర్వహించేలా ఇస్లామాబాద్ అమెరికా మధ్య ఒప్పందం కుదిరింది. తమ F-16లను పాకిస్తాన్ యుద్ధంలో ఉపయోగించుకునేలా అమెరికా ఆ ఒప్పందంలో సంతకం చేసింది. పుల్వామా ఉగ్రదాడికి ప్రతీకారంగా బాలాకోట్ ఎయిర్ బేస్ పై వాయుసేన దాడి చేసినప్పుడు ఒక F-16 ధ్వంసమైందని భారత్ తెలిపింది. అయితే అప్పుడు ఏకంగా ఒక్కటంటే ఒక్క F-16 fighter కూడా ధ్వంసం కాలేదని అమెరికా ఫారెన్ పాలసీ మ్యాగజైన్ ప్రకటించడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఇక ఆపరేషన్ సింధూర్లో అనేక F-16లు ధ్వంసమైనట్లు భారత్ ప్రకటించగా అమెరికా నోరు మెదపకపోవడంపై ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని నిపుణులు చెబుతున్నారు. మేలో భారత్ పాకిస్తాన్ ఘర్షణలు జరిగిన 3 నెలలకు భారత వాయుసేన అధిపతి air chief marshal AP Singh F-16 అంశంపై స్పందించారు. షాబాద్ జకోబాబాద్ ఎయిర్ బేస్ లో F-16 hangar ఉందని, తమ దాడిలో అది సగం ధ్వంసమై లోపలున్న యుద్ధ విమానాలు దెబ్బతిన్నాయని ఎయిర్ చీఫ్ మార్షల్ తెలిపారు. మొత్తంగా పాకిస్తాన్ ఆర్మీకి చెందిన ఒక పెద్ద విమానం మరో 5 యుద్ధ విమానాలను ధ్వంసం చేసినట్లు భారత వాయుసేన అధిపతి వివరించారు. రష్యా నుంచి కొనుగోలు చేసిన S-400 క్షిపణి వ్యవస్థ ఇందులో కీలక పాత్ర పోషించినట్లు తెలిపారు. భారత ప్రకటనను మాత్రం పాకిస్తాన్ ఖండిస్తోంది.